నమస్తే, welcome to A P news. Shri Vishwavignana Vidya ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఏరువాక పూర్ణిమ సందర్భంగా పీఠాధిపతి శ్రీ ఉమర్ అలీషా వారు ఆశ్రమ వ్యవసాయ క్షేత్రంలో అరకట్టి నాగలి పట్టి పొలం దున్ని ఏరువాకను ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతు కుటుంబాలు కూడా వచ్చి గురువర్యులు చేతుల మీదుగా ఎడ్లకు ధాన్యం, బెల్లం తినిపించి పసుపు కుంకుమ వ్రాసి భారతీయ సంస్కృతి సంప్రదాయం ప్రకారం ఏరువాక ప్రారంభం చేశారు. గురువర్యులు సోదరులు శ్రీ అహ్మద్ అలీషా వారు కూడా నాగలి పట్టి గురువర్యులతో కలిపి ఏరువాక సాగించారు. ఈ సందర్భంగా పీఠాధిపతులు ఆధ్యాత్మిక వ్యవసాయం ద్వారా మాత్రమే ప్రతి రైతు ఆరోగ్యకరమైన ఆహారాన్ని మానవ సమాజానికి అందించగలరని, ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేస్తూ సేంద్రియ ఫలసాయంపై దృష్టి పెట్టి వ్యవసాయ వనరుల భూమి, నీరు, విద్యుత్ వినియోగంలో విచక్షణ పాటిస్తూ లాభదాయకమైన వ్యవసాయాన్ని చేసి రైతు రాజు కావాలని కోరారు. రైతులకు సద్గురు దివ్య బీజాలు, అధిక దిగుబడినిచ్చే తొమ్మిది కూరగాయ విత్తనాలు పంపిణీ చేశారు. తదనంతరం పీఠం యొక్క సభా మందిరంలో ప్రకృతి సేంద్రియ వ్యవసాయపై అవగాహన సదస్సును జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యవసాయ శాస్త్రజ్ఞులు, అధికారులు doctor Shri A V Ramanjaneyulu, doctor Shrimati Neelima, doctor Ramagopal Varma, doctor Shrimati Ratna Prashanti, వ్యవసాయ అధికారి శ్రీ సిహెచ్ సత్యనారాయణ, శ్రీమతి అరుణ సేంద్రియ ప్రకృతి వ్యవసాయపై, నీటి యాజమాన్య పద్ధతులపై, సేంద్రియ ఎరువులు తయారీపై, భూసార పరిరక్షణపై, చీడపీడలు నివారణపై, మంచి విత్తనాలు వాడకంపై, సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులపై అవగాహన సదస్సు నిర్వహించారు.
మీరు వీడియో తీసుకున్నారు కొంచెం మీరు అనుకోతే మేము ముందుకు వస్తాయి. మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి. ఇంకా అప్పుడు మూవ్ చేద్దాం వెనక్కి. ఇంకా వీడియో తీసుకున్న అందరూ వెనక్కి రండి అమ్మా. అలాగే వెనక్కి ముందుకు వస్తాయి. స్లోగా తీసుకురండి, అంత స్పీడ్గా కాదు, స్లోగా స్లోగా. పట్టుకో పట్టుకో పట్టుకో. వీడియో తీసారా? పట్టుకోవాలి. అందరూ.
అడ్డాడు.
అలా చూడండి.
జాగ్రత్త.
సరేనా? మీరు వేయండి.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమంలో ఈ రోజున ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మన ఆశ్రమంలో నిర్వహించుకుంటున్నాం. రైతులకి శ్రేయస్సు గురించి భగవంతుని యొక్క కృప ఎల్లప్పుడూ వారిపై ఉండి తద్వారా వారు చేసినటువంటి పరిశ్రమకు తగ్గ ఫలితం భగవంతుడి కృప వల్ల లభించి వారు చక్కని వ్యవసాయ ఉత్పత్తులను మనకు అందించి మనకు ఆరోగ్యకరమైనటువంటి ఆహార సంపదను మనకు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ ఈనాటి సమాజంలో అనేక రకాలైనటువంటి విష రసాయనిక పదార్థాలు వాడి ఆహార పదార్థాలన్నీ కూడా విషతుల్యం కాబట్టి తద్వారా మనందరికీ ఎన్నో రకాలైనటువంటి విషతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు శాఖ ఆహార పదార్థాలు స్వీకరించడం ద్వారా మనందరికీ ఎన్నో ఎన్నో రకాలైనటువంటి క్యాన్సర్లు వస్తున్నాయి. పూర్వకాలంలో చూసినట్లయితే ఇప్పటికీ చూసినట్లయితే ఎంతో వ్యత్యాసం కనిపిస్తుంది. క్యాన్సర్ కారకాలైనటువంటి విషతుల్య పదార్థాలన్నీ కూడా మన ఆహార పదార్థాల ద్వారా మనం తినడం ద్వారా మనకి అందరికీ కూడా ఎన్నో రకాలైనటువంటి క్యాన్సర్లు ఉత్పత్తి మనందరికీ కలుగుతున్నాయి. వీటికి అన్నిటికీ కారణం ఈ విషతుల్యమైనటువంటి ఆహారం మనం భుజించడమే. కాబట్టి విషతుల్యమైనటువంటి ఆహారాన్ని తొలగించుకొని పర్యావరణ హిత సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మనందరూ ఆచరించడం ద్వారా మన పూర్వ భారతీయ సంస్కృతిలో మనందరం కూడా ఒక చక్కని ఆహార పదార్థాలను వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా మనం రైతుల ద్వారా పొందేవాళ్ళం. అదేవిధంగా ఈ పాత పద్ధతులను, సేంద్రియ వ్యవసాయ పద్ధతులను మనం అందరం కూడా రైతులు ఆచరించడం ద్వారా ఈ చక్కని ఆహార ఉత్పత్తులు పొంది మనంతా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదంగా మనుగడ సాగించే అవకాశం కలుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో పర్యావరణ హిత సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు రైతుల ద్వారా పొంది తరించేటువంటి అవకాశాన్ని, కాలాన్ని మనం వారందరికీ, ప్ర సమాజానికి, రైతులకి తెలియజేసి ఈ ఉత్పత్తులు చక్కని ఆరోగ్యాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ సందర్భంగా శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠంలో ఈ రోజున ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులకు ప్రత్యేకించి సేంద్రియ పద్ధతి.